నారాయణ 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 అనుకోరాదా. నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు ఆర్కెస్ట్రా వాళ్ళ సహకారంతో మీరు చప్పట్లు కొడుతూ నీట్గా చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు. రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు. నారాయణ అంటే నరకము రాదు. గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద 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 వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద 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 నమః పార్వతీ పతయే హర మహాదేవ.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం హరీష్ వాళ్ళ ఇంట్లో పోసే పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, మీకు అంటూ అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా. చాలా ధన్యవాదాలు.